రాయదుర్గం పట్టణ శివారు అనంతపురం జాతీయ రహదారి పక్కన ఉన్న ఓ కిరాణా దుకాణంలో చోరీ జరిగింది. రేకుల షెడ్డు వెనుక భాగం కోసి దుండగులు లోపలికి ప్రవేశించారు. ఇరవై ఐదు వేల రూపాయల నగదు, మరో ముప్పై ఐదు వేల రూపాయల విలువైన సిగరెట్లు, సబ్బులు, సీసీ కెమెరాతో పాటు వివిధ రకాల సరుకులు చోరీకి గురైనట్లు షాపు నిర్వాహకులు రామాంజనేయులు తెలిపారు. శుక్రవారం అర్ధరాత్రి తర్వాత ఈ దొంగతనం జరిగి ఉండవచ్చని భావించారు. శనివారం ఉదయం షాపులో వెళ్ళి చూడగా చోరీ జరిగిన విషయాన్ని గమనించి పోలీసులకు సమాచారం అందించినట్లు తెలిపారు.
నా పేరు retired M E O Ramanjareddy. Back side రేకులు కోసి ఆ, ఇ- కట్ చేసుకొని వచ్చి తీ- తీసుకెళ్ళారండి. అదే ఓ, మొత్తం ఇరవై వేల రూపాయలు సిగరెట్లు తీసుకుపోయినారు. ఒక సీసీ కెమెరా తీసుకుపోయినారు. ఆ, మొత్తం సబ్బులన్నీ, కాస్ట్లీ సబ్బులన్నీ తీసుకుపోయినారు. తర్వాత దా- దాదాపు ఇంకా ఒక డబ్బు కూడా క్యాష్ ఒక ఇరవై ఐదు వేల రూపాయలు క్యాష్ మొత్తం అంతా. ఆడ ఒక ఐదు వేలు, ఆడ పది చిల్లర, నాలుగు వేల రూపాయలు చిల్లర కూడా ఎత్తిపోయినారు. ఆ? మొత్తం ఒక అరవై వేల రూపాయల దాకా ఆ, loss.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.